జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, మహాజన రాజ్యం పార్టీ ఎంఆర్పి. మన ఓటు మన రాజ్యం. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, నూటికి 90 శాతంగా, 95 శాతంగా మరియు 98 శాతంగా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, ఏదైతే అక్కడ మన యొక్క ఇజ్రాయెల్కు ఇరాన్కు మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణాన్ని విశ్లేషిస్తామని చెప్పేసి ఈ యొక్క వీడియోని విశ్లేషించడం జరుగుతూ ఉంది. మిత్రులారా, వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఈ యొక్క యుద్ధం వల్ల నష్టం ఎంతగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అందుకోసంగానే "యుద్ధం వద్దు, ప్రపంచ శాంతే ముద్దు, యుద్ధం వద్దు, ప్రపంచ శాంతే ముద్దు" అన్నటువంటి స్లోగన్ తోటి, నినాదంతో, ట్యాగ్ లైన్ తోటి ఈ యొక్క వీడియో విశ్లేషణ చేయడం జరుగుతూ ఉంది. నిజానికి ఈ యొక్క యుద్ధం వల్ల అనేక రకాలుగా ప్రపంచము సంక్షోభంలోకి నెట్టబడుతుంది. యుద్ధ తాలూకా చర్యలు, యుద్ధ తాలూకా అమానవీయ, అనైతిక, అనాగరిక, అప్రజాస్వామిక చర్యల వల్ల మొత్తం ప్రపంచమే ప్రమాదంలో పడిపోతుంది. ఈ యుద్ధం ఎవర్రా కోరుకునేది అంటే అజ్ఞానులు, అవివేకులు, మూర్ఖులు మాత్రమే కోరుకుంటారు. మనం నాగరిక సమాజంలో, ఆధునిక సమాజంలో మనం ఉన్నామని చెప్పుకునేటువంటి మనుషులు ఎవరు కూడా యుద్ధాన్ని కోరుకోరు. ఇవాళ యుద్ధానికి సంకేతంగా యుద్ధ సన్నాహాలలో మునిగి ఉన్నటువంటి దేశాలు ఎవరైతే ఉన్నారో, ఇజ్రాయేలు వర్సెస్ ఇరాను ఏదైతే ఉందో, వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి ఆ ఘర్షణ వైఖరిని, వాతావరణాన్ని, ఆ యొక్క దుందుడుకు చర్యలను మనం గనక మానవీయ కోణంలో మనము మనుషులంగా, మనము ప్రజాస్వామ్యవాదులంగా ఖండించకపోతే మొత్తం ప్రపంచం పెను ప్రమాదంలో పడే అవకాశం ఉంది. థర్డ్ వరల్డ్ వార్ వచ్చే పరిస్థితులు, వాతావరణము ప్రమాదము పొంచి ఉంది. యుద్ధం వల్ల ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు, పేద దేశాలు తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టివేయబడే పరిస్థితులు ఉన్నాయి. యుద్ధకాంక్షతో రగిలిపోతున్నటువంటి దేశాలకు ఏమి కాదండి, ఈ పేద దేశాలకు చాలా దాని యొక్క ఎఫెక్టు, ప్రమాదం ఉంటుంది.
ఐరాస భద్రతా మండలిలో 193 దేశాలు సభ్యత్వం కలిగినటువంటి దేశాలు ఉన్నాయి. అందులో 5 పర్మనెంట్ సభ్యత్వం కలిగిన దేశాలు, మిగతావన్నీ కూడా అందులో సభ్యత్వం సాధారణ సభ్యత్వం ఉన్నటువంటి దేశాలు. అందులో వచ్చేసి టాప్ 10 దేశాలే అభివృద్ధిలో ప్రయాణిస్తున్నాయి. మిగతా దేశాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే అభివృద్ధి పథంలో వివిధ దశల్లో అభివృద్ధిలో ఉన్నాయి. ఈ యుద్ధం వల్ల ఈ దేశాలన్నీ కూడా కుప్పకూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా మానవీయ విలువలు ఉన్నటువంటి వ్యక్తులు, శక్తులు, సమూహాలు, సమాజాలు, దేశాలు యుద్ధాలను కోరుకోవు, యుద్ధాలను కోరుకోవు. యుద్ధాల వల్ల గత చరిత్ర, మనం చరిత్రలోకి వెళ్ళి తొంగి చూస్తే, వెనక్కిపోతే యుద్ధాలతోటి నాశనమైనటువంటి పరిస్థితులే కానీ యుద్ధాలతోటి మేలు పొందినటువంటి పరిస్థితులు లేవు. యుద్ధ కాంక్ష అనేది కేవలం ఆధిపత్యాన్ని ప్రదర్శించేదానికి, పెత్తందారితనాన్ని ప్రదర్శించేదానికి, ఆ సామ్రాజ్యవాదాన్ని ప్రదర్శించేదానికి ఉపయోగపడుతుందే తప్ప ఆ యుద్ధం వల్ల 10 మందికి 10 దేశాలకు ఉపయోగపడే పరిస్థితులు లేవు. గతంలో కూడా 46లో 35 నుంచి 46 వరకు జరిగినటువంటి సెకండ్ వరల్డ్ వార్లో కూడా, రెండో ప్రపంచ యుద్ధంలో కూడా ఎంతగా నష్టపోయింది ప్రపంచము. జపాన్ మీద, హిరోషిమా నాగసాకి మీద అణుబాంబులు వేస్తే కనుక ఇప్పటికి కూడా అక్కడ చిన్న గడ్డి మొక్కలు మొలచలేని పరిస్థితి 70 ఏళ్ళ కాలంలో, 75 ఏళ్ల కాలంలో. కాబట్టి మానవుని యొక్క మెదడు పెరిగే కొద్దీ, మానవుడి యొక్క సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ అభివృద్ధి వైపుగా మనం ప్రయాణం చేయాలా కానీ మానవుడి యొక్క ఈ యొక్క టెక్నాలజీ జ్ఞానాన్ని పెంచుకొని వినాశకరమైనటువంటి వెనక్కి పోకూడదు. మనము ముందుకు పోయే వాళ్ళంగా ఉండాలి కానీ తిరిగి పురోగమనం వైపు, చీకటి యుగాల వైపు, మధ్య యుగాల వైపు, ఆటవిక యుగాల వైపు ప్రయాణం చేసే వాళ్ళంగా ఉండకూడదు. ఇవాళ ఇజ్రాయెల్ యొక్క చర్యలను ఎవడు కూడా ప్రపంచంలో హర్షించలేదండి. ఇజ్రాయేలీలు చేసినటువంటి చర్యలు ఎవరి మీద అయితే, హమాస్ మీద కావచ్చు, గాజా మీద కావచ్చు, పాలస్తీనా మీద కావచ్చు, ఆ పక్కనున్నటువంటి ఇరుగు పొరుగు చిన్న దేశాల మీద కావచ్చు, ఇజ్రాయేలు ప్రదర్శించినటువంటి అమానవీయమైనటువంటి ప్రదర్శనను ఏ ఒక్కరు కూడా సమర్థించలేదు. ఒకవేళ ఇప్పుడు ఏమంటే ఈ పతాక శీర్షికకు చేరుకునేది కాబట్టి ఈరోజు వెలువడుతుండొచ్చు. ఆ రోజు కూడా ఖండించిన వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో. ఇజ్రాయెల్ చర్యలను, దుశ్చర్యలను, దుర్మార్గాలను ఖండించిన వాళ్ళు ఉన్నారు, లేరని అనకూడదు. ఈరోజు వచ్చేసి ఇరాను తిరిగి తన యొక్క ఏదైతే అంటే ప్రతి చర్యలో భాగంగా ఇజ్రాయెల్ను కూడా దాడి చేసింది, సరికి సరికి చెల్లిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఆ పరిస్థితిని, ఆ వాతావరణాన్ని పరిమితం చేసుకోండి. ఆ యుద్ధ కాంక్షను వచ్చేసి మీ వరకు పరిమితం చేసుకోండి. లేదంటే కనుక ద్వైపాక్షిక చర్చల ద్వారా మూడో మంచి అనేక దేశాలు ఉన్నాయండి, ఇరువురికి మధ్యస్థం చేసే దేశాలు ఉన్నాయి. సామరస్యంగా ఒక సుహృద్భావ వాతావరణంలో ఒక సోదర భావంతో మెలిగి మీ మధ్య పొడచూపినటువంటి సమస్యలకు శాశ్వతంగా పరిష్కారం కనుగొనే విధంగా అనేక దేశాలు, మంచి దేశాలు, మీ క్షేమాన్ని కోరే దేశాలు ఉన్నాయి. వాళ్ళతో సంప్రదింపులు జరపండి. కాదండి, మనకు చర్చల ద్వారా ఎంతటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. అదే ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి బ్యూటీ, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందం ఏంటంటే చర్చల ద్వారా ఎంతటి జటిలమైనటువంటి సమస్యనైనా పరిష్కరించుకునే వెసులుబాటు వాతావరణం ఉంది. మీరు వాటిని అమలు చేసుకోండి, వాటిని ఫాలో కాండి. అంతేగాని ఈ రకంగా వచ్చేసి మీ యొక్క ఆధిపత్యాన్ని, మీ యొక్క సామ్రాజ్యవాద కాంక్షను ప్రదర్శిస్తాము మేము అంటే కనుక ప్రపంచం నష్టపోతుంది. పేద దేశాలు, ఇప్పుడిప్పుడే అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి దేశాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరి యొక్క పరిస్థితి అగమ్యగోచారంగా మారిపోతుంది. మీకేం కాదు, మీ ఆధిపత్యాన్ని చలాయించుకుంటారు, ప్రదర్శించుకుంటారు, మీ వరకే అది పరిమితమైతే ఇబ్బంది లేదు. యుద్ధం అనేది ఇరాను ఇజ్రాయేల్ వరకే పరిమితమైతే, మన కదా యుక్రెయిను రష్యా లాగా వారిద్దరికే పరిమితమైతే ఇబ్బంది లేదు. మీరిద్దరూ మీ యొక్క చర్యలు, మీ యొక్క పనులు చూస్తూ ఉంటే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి ఎక్కడ దారి తీస్తుందో అని అన్నటువంటి ఆందోళనలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి యుద్ధం అనేది అది అమానవీయం, అనైతికం, అప్రజాస్వామికం. యుద్ధకాంక్షతో ఉండేవాళ్ళు ఎప్పుడు చరిత్రలో బ్రతికి బట్ట కట్టలేదు. సపోజ్ హిట్లర్ పరిస్థితి ఏమైందండి? హిట్లర్ పరిస్థితి ఏమైంది? హిట్లర్ను అనుసరించినటువంటి దేశాల అధినేతల పరిస్థితి ఏమైంది? అదేవిధంగా సోవియట్ రష్యా యుద్ధంలో కూడా అనేక రకాలుగా నష్టం చేకూరింది. కాబట్టి మా మొదటి ప్రపంచ యుద్ధం కూడా 17లో ప్రారంభమైంది. ఏమైంది? ప్రపంచ యుద్ధాల వల్ల ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి దేశాలకు, పేద దేశాలకు తీవ్రమైనటువంటి నష్టం చేకూరుతుంది.
కాబట్టి యుద్ధాలు వద్దు, ప్రపంచ శాంతే ముద్దు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నినదించాలి, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. యుద్ధ వాతావరణము అస్సలకు మనం అంగీకరించరాదు. కాదండి, మన మెదడును, మన మేధస్సును, మన జ్ఞానాన్ని, మానవుని యొక్క జ్ఞానాన్ని అత్యున్నతంగా మహోన్నతంగా మనము పెంచుకొని మనం చివరాఖరికి మన చర్యలు మన యొక్క దేనికి దారితీస్తున్నాయి? వినాశనాన్ని కొని తెచ్చుకుంటావా? విధ్వంసాన్ని సృష్టించుకుంటావా? అందమైన భవంతులను, ఆకర్షణీయమైనటువంటి పట్టణాలను నిర్మించుకొని నవనాగరికతతో వర్ధిల్లుతున్నటువంటి మనము మళ్ళా మన కళ్ళ ముందరనే మన సౌదాలను కుప్ప కూల్చుకుంటారా? ఇదేనా రాజనీతి నీకు ఉండాల్సినటువంటి ఆలోచన? ఇదేనా దార్శనికత అంటే? ఇదేనా ముందు చూపు అంటే? ఇదేనా దూరదృష్టి అంటే? ఒక పాలకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఇవేనా? యుద్ధం వల్ల ఎంత విపత్తు జరుగుతుంది, ఎంత విస్ఫోటనం జరుగుతుంది, ఎంత చరిత్రలో కోలుకోలేనంత పరిస్థితులకి మనం నెట్టబడతాం. కాబట్టి సోదరులారా, ప్రపంచ దేశాల నేతలారా, అర్థం చేసుకోండి, యుద్ధమే వద్దు. మీకు మీకు ఏదన్నా పొరపత్తులు వచ్చే చర్చల ద్వారా పరిష్కరించుకోండి. ఎన్నో మార్గాలు ఉన్నాయండి. ఒక సమస్యను పరిష్కరించుకునే దానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలన్నింటినీ అన్వేషించండి. కాబట్టి ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ల మధ్య మంచి సుహృద్భావ వాతావరణం, సామరస్యపూర్వక వాతావరణం నెలకొనాలని, వెంటనే యుద్ధాన్ని వారిరువురు మానవీయ కోణంలో గ్రహించి మానవతా విలువలను ప్రదర్శించి ఒక హుందాతనాన్ని డిగ్నిఫైడ్ మేనర్లో ఆ యుద్ధానికి వెంటనే ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి మనలాంటి వాళ్ళము ప్రపంచ ప్రజాస్వామిక ఆలోచన పరులం అందరం కూడా మనం నినదిద్దాం. యుద్ధం వద్దు, ప్రపంచ శాంతే ముద్దు అని చెప్పేసి మనం పెద్ద ఎత్తున ఈ వాదాన్ని, ఈ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా యుద్ధాన్ని ఆపే ప్రయత్నము ప్రతి ఒక్కరూ వారి వారి నోటి ద్వారా, వారి వారి క్రియల ద్వారా, వారి వారి పనుల ద్వారా, వారి వారి చేష్టల ద్వారా యుద్ధం ఆగిపోయేదానికే ప్రయత్నిద్దాం. మనకేం కాదండి, ఎక్కడో ఏదనో దేశంలో ఉండి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటుంటే మనము ఒకరి వైపుకు ఇంకొకరు ఇంకొక వైపుకు వైరి వర్గాలుగా విడిపోయి ఆహా ఓహో అనడం కాదు. యుద్ధ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో, ఇంపాక్ట్ ఏదైతే ఉందో, అది మన మీద కూడా పడుతుంది. అప్పుడు మనం అయ్యో అయ్యో అని అంగలార్చే విధంగా ఉంటాము. కాబట్టి యుద్ధము ఏ ఒక్కరికి మంచిది కాదు. ఇంతవరకు ఎవరిది పై చేయి అయినా, అది కూడా చెప్తున్నాం, ఇంతవరకు ఇరాన్ది పై చేయి అయినా, ఇజ్రాయేల్ది పై చేయి అయినా, ఇంకొకరిది పై చేయి అయినా కూడా ఏమి యుద్ధం ఇంతటితో ఆగాలి, ఆగాలి, ఆగాలి అని చెప్పేసి మేము సవినయంగా ప్రపంచ దేశాలకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత ప్రజాస్వామ్యం.